అలాగే ఆదివాసీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న అన్నలకు మరియు అక్కలకు, అలాగే పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, ఈరోజు మీకు మొట్టమొదటిసారిగా మన adivasi Vedika ఛానల్ నుంచి లైవ్ ప్రోగ్రాం నిర్వహించాలని మా ఆదివాసీ టీం తరపు నుంచి మేము ఈ ప్రోగ్రామ్ని లైవ్ ప్రోగ్రాం వారంలోని 2 సార్లైనా మనం నిర్వహించాలని అనుకోవడం జరిగింది. ఈ లైవ్ ప్రోగ్రాంలోని మనకు మన ముందు ఆదివాసీల యొక్క హక్కులు, చట్టాలు, అలాగే వారికి జీవన స్థితిగతుల్లోని చట్టాలు ఏ విధంగా పనిచేస్తాయి అనే దాని గురించి మనకు మన ముందు వచ్చి చెప్పడానికి uke ravi గారు అందుబాటులోకి వస్తానని వారే ప్రత్యక్షంగా చెప్పడం జరిగింది. కానీ అనివార్య కారణంగా ఈరోజు లైవ్ ప్రోగ్రాంలోని uke ravi గారు అందుబాటులోకి రావడం లేదు. ఎందుకనగా జాక్ సభ్యుడు మరియు అతని పేరు ముక్తి సాంబ శివరావు గారు తన స్వగ్రామంలోని హఠాత్తుగా గుండెపోటుతో మరణించడం జరిగింది. ఈ మాట విన్న తదుపరి సమయంలోనే మన uke ravi గారు తన సహచరులతో అలాగే తన వెంట ఉన్న ఆదివాసీ సభ్యులందరినీ కలిసి వారందరితోని వారి కుటుంబం దగ్గర చేరుకోవడం జరిగింది. అక్కడ ఆ కుటుంబంలోనికి వారికి సానుభూతిని కల్పిస్తూ ఆ సమయంలోనే అక్కడ ఉండటం జరిగింది. ఇంతవరకు కూడా అతని ఆ ఊర్లోనే ఆ కార్యక్రమంలోనే హడావుడిలో ఉండటం ద్వారా మనకు అందుబాటులోకి uke ravi గారు అడ్వకేట్ గారు మనకు అందుబాటులో రావడం లేదు. అందుకోసమే మొట్టమొదటిసారిగా మనము ఈ లైవ్ ప్రోగ్రామ్ని నిర్వహించాలని అనుకున్నాము. కానీ అనివార్య కారణంగా ఈ లైవ్ ప్రోగ్రాంలోని uke ravi గారు అందుబాటులోకి రాలేకపోయారు. కావున ప్రతి ఒక్కరూ మీరు ఈ adivasi Vedika ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఈ కుటుంబంలోని ఒక సభ్యునిగా చేరుకున్నందుకు మీకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, అలాగే ప్రతి వారంలోని 2 లైవ్ ప్రోగ్రాంలు నిర్వహించడం జరుగుతుంది. ఈ లైవ్ ప్రోగ్రాంలోని ఎక్కువగా మన ఆదివాసీల గురించి, అంటే వారి హక్కులు, చట్టాలు, అలాగే వారి జీవన స్థితిగతుల గురించి మరిన్ని విషయాలు మీకు ఈ లైవ్ ప్రోగ్రాంలోని తెలియజేయడం జరుగుతుంది. అలాగే మన ఊరి పెద్దలు పటేల్ దొర వీరిని కూడా ఈ లైవ్ ప్రోగ్రాంలో భాగస్వామ్యం కల్పించడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా ఈ లైవ్ ప్రోగ్రాన్ని మంచిగా నిర్వహించాలని అనుకున్నాము. కానీ మన జాక్ సభ్యుడు హఠాత్తుగా ఈ విధంగా జరగడం ద్వారా అతనికి హఠాత్తుగా గుండెపోటు రావడం ద్వారా ఈ ప్రోగ్రాంలోకి మన uke ravi గారు అందుబాటులోకి రాలేకపోయారు. దానికి వారు చాలా బాధపడ్డారు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నాం, కానీ ఈ నిర్ణయాన్ని మనము జీర్ణించుకోలేకపోయినాం. కాబట్టి మరొకసారి uke ravi గారి యొక్క ప్రోగ్రాంలోని మళ్ళీ నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ ఆదివాసి వేదిక ఛానల్లోని ఆ తేదీ ఎప్పుడనేది మీకు తెలియజేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ లైవ్ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్కరూ నాకు కామెంట్ రూపంలో తెలపగలరు. ఎక్కడి నుంచి లైవ్ ప్రోగ్రాము మీరు చూస్తున్నారు, ఏ ప్రదేశం నుంచి అనేది నాకు తెలియజేస్తే నేను కూడా ఇలాంటి లైవ్ ప్రోగ్రామ్ని మరిన్ని లైవ్ ప్రోగ్రాంలు చేయడానికి నేను ముందుకు రావడం జరుగుతుంది. అలాగే నాలోని లోపాలు అంటే నేను ఏ విధంగా మాట్లాడడము జరుగుతుంది అనే దాని గురించి కూడా మీరు చెప్పడం బాగుంటుందని. అలాగే ఇంకో జరిగింది, మన ఆదివాసి ముద్దుబిడ్డ సాధారణ కుటుంబంలో జన్మించిన మడ్వి ఎడ్మ గారిని ఈరోజు పోలీసులు ఎన్కౌంటర్ రూపంలోని చంపడం జరిగింది. దీనికి మన ఆదివాసీ ప్రజలందరూ చాలా బాధాకరమైన విషయం. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగానే లైవ్ ప్రోగ్రాంలోని మీరందరూ రావాలని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని లైవ్ ప్రోగ్రాంలు నేను చేయాలని కోరుకుంటున్నాను. నాకు సపోర్ట్ మీరు అందించగలరని కోరుకుంటున్నాను. జై ఆదివాసి, జై కొమరం భీం, జై సోయం గంగులు.